ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలతో ఎన్టీఆర్ ట్రస్ట్ రెండు వేల ఇరవై రెండులో న్యూట్రిఫుల్ యాప్ను ఆవిష్కరించింది. ఒక్కరోజులో కాకుండా నిదానంగా ఆహారపు అలవాట్లలో మార్పు తేవడం ఈ యాప్ ప్రత్యేకత. ఇందులో సభ్యులుగా చేరితే అప్పటి వరకు ఉన్న అలవాట్లను ఉన్నపళంగా వదిలేయాల్సిన నిబంధనలేవీ లేదు. వారు సూచించే ఆహారానికి క్రమంగా అలవాటు పడేలా చేస్తారు. ఇంట్లో అందరూ తినే ఆహార పదార్థాలతోనే అలవాట్లు మార్చుకునే విధానం రూపొందించారు. న్యూట్రిఫుల్ యాప్కు ఇరవై మంది పోషకాహార నిపుణులు సహా మొత్తం ముప్పై మంది బృందం సేవలందిస్తోంది. కొరియా, అమెరికా, భారత్తో పాటు వివిధ దేశాల్లోని అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు, పోషకాహార నిపుణుల సహకారంతో ఆహారపు అలవాట్ల నిబంధనలు తయారు చేయించారు. వివిధ వర్గాల అలవాట్లు, అభిరుచులకు అనుగుణంగా నాలుగు వేల ఐదు వందల డైట్ షీట్స్ రూపొందించారు. అయితే అవే ప్రామాణికం కాదు. వ్యక్తుల జీవనశైలి మేరకు, అంటే నీరసం, నిద్ర పట్టకపోవడం, ఇతరత్రా సమస్యలు ఉన్నవారికి మార్పు చేస్తారు. యాప్లో మనమిచ్చే సమాచారాన్ని బీఎంఆర్ ద్వారా గణిస్తారు. మనం చేసే పని, ఆహారపు అలవాట్ల ఆధారంగా ఎవరు ఎలాంటి ఆహారం తీసుకోవాలో చెప్తారు. రెండు వందల వరకు యూట్యూబ్ వీడియోలు అందుబాటులో ఉంచారు. న్యూట్రిఫుల్ యాప్ పూర్తిగా ఉచితం. ఆండ్రాయిడ్, యాపిల్ ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎనిమిది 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 ఒకటి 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 సున్నా నాలుగు ఆరు ఎనిమిది నెంబర్తో వాట్సాప్ ద్వారా కూడా సంప్రదించొచ్చు. ఆంగ్లం, హిందీ, తెలుగు భాషల్లో సూచనలు ఇస్తారు. పేరు, వయస్సు, ఎత్తు, బరువు, వెజ్, నాన్ వెజ్, ఇతర వ్యక్తిగత ప్రాధాన్యాలు తీసుకుంటారు. సమాచారమంతా పూర్తి సురక్షితం. అంతా ఎన్క్రిప్టెడ్ విధానంలో ఉంటుంది. రోజూ తీసుకునే ఆహారం ఏంటి, ఎలాంటి మార్పులు చేయాలి, ఏం తీసుకోవాలి, జీవనశైలి ఎలా మార్చుకోవాలి అనే అంశాలపై మార్గనిర్దేశం చేస్తారు. మనం తినే ఆహారం ఫోటో తీసి పోస్ట్ చేస్తే అందులో పోషకాలు ఏంటో చెప్పేస్తారు. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ ఎంతో చెప్తారు. ఏం తగ్గించుకోవాలి, మరేం తీసుకోవాలో సూచిస్తారు. ఈ రోజు మీరేంటి, మూడు నెలల తర్వాత ఎలా ఉండాలి అనుకుంటున్నారు, అందుకు ఏం చెయ్యాలో వివరిస్తారు. న్యూట్రిఫుల్ యాప్ ద్వారా ఇప్పటిదాకా నాలుగు లక్షల మంది సేవలు అందుకున్నారు. వీరిలో మూడు లక్షల మందికి పైగా తమకు ప్రయోజనం కలిగిందని చెప్పారు. డౌన్లోడ్ చేసుకున్న వారిలో రోజు ఎనభై వేల మంది యాక్టివ్గా ఉంటున్నారు. ఈ యాప్కు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ విభాగంలో స్కోచ్ బంగారు అవార్డు దక్కింది. న్యూట్రిఫుల్ సేవలు పూర్తిగా ఉచితం. కాకపోతే వర్చువల్ యోగా ట్రైనర్, నిరంతరం మాట్లాడే పోషకాహార నిపుణుడు, జనరేటివ్ ఏఐ, ఆహార ఫోటో పంపితే అందులో ఏం పోషకాలు ఉన్నాయో చెప్పడం వంటి అదనపు సౌకర్యాల కోసం నెలకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది.